హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్యంగా పందిరి చిక్కుడు మీద ఒక వీడియో చేయదలుస్తున్నాను. కాబట్టి ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పందిరి చిక్కుడు అనేది మనకి శీతాకాలంలోనే బాగా అవుతుందండి. అయితే 365 డేస్ చిక్కుడు మాత్రం నిరంతరంగా 365 డేస్ కూడా అవుతుంది. అంటే ఒక్క మొక్క వేస్తే అవదండి, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ విత్తనం వేసుకోవాలి మనకి. ఆ విధంగా ఏ కాలమైనా సరే అవుతుంది. ఇప్పుడు చాలా రకాల వెజిటబుల్స్ అనేవి ఇప్పుడు నిత్యం అయిపోతున్నాయి, అంటే హైబ్రిడ్ రకాలన్నీ కూడా. కానీ యాక్చువల్గా మన నాటు దేశీ విత్తనాలకు వచ్చేసరికి ఇది యాక్చువల్గా మనకి శీతాకాలంలో మాత్రం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పందిరి చిక్కుడు అనేది మనందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. బట్ ఏంటంటే ఎలా మనం దీన్ని పెంచుకుంటే మనకి మంచి కాపు వస్తుంది అనేది ఈరోజు వీడియోలో చెప్పదలుచుకున్నాం. అలాగే దీనికి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, అలాగే ఎటువంటి తెగుళ్ళు వస్తాయి, ఆ తెగుళ్ళు నివారణ చర్యలు ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుంటే అందరికీ కూడా ఇది సులువు అవుతుంది. ఇంకా దీని మీద ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ కామెంట్ సెక్షన్లో తెలియజేసిన వాటికి నేను ఖచ్చితంగా జవాబు ఇవ్వడం జరుగుతుంది. అయితే నేనే నిష్ణాతునని కాదు, మీకు కూడా మీ తాలూకు సలహాలు కూడా ఇవ్వండి. ఇంకేం చేస్తే బాగుంటుంది, ఎటువంటి ద్రావణం వేస్తే బాగుంటుంది, అంతా కూడా ఆర్గానిక్లో మనం ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీ సలహాలు సూచనలు కూడా మాకు అందిస్తే వీడియో ఇంకా సక్సెస్ఫుల్గా అందరికీ కూడా తెలుస్తుంది. అయితే షేర్ చేయడం మర్చిపోకండి. అంటే మీ మిత్రులకి అలాగే టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులకి మీరు ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా దీన్ని చూస్తారు, వాళ్ళ తాలూకు సజెషన్స్ కూడా మనకు వస్తాయన్నమాట. ఆ విధంగా మనందరం కూడా షేర్ టుగెదర్లా ఈ విషయాన్ని మనం పంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరింత విషయంలోకి వెళ్ళిపోదాం. విత్తులు నాటుకుని నుంచి మనకి క్రాప్ వచ్చే వరకు ఒకసారి మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం. దీనికి సాయిల్ మిక్స్ అనేది మీకు చెప్పాను కదండి, మేము ఎక్కువగా 30 30 30 10 ఆ విధంగా వేసుకుంటాం. అంటే 30 మనకి సాధారణ మట్టి, 30 కోకోపిట్, 30% మనకి వర్మి కంపోస్ట్ లేదా మన ఎరువు ఏదో ఒక ఎరువు, ఆ విధంగా వేసుకొని ఒక 10% మనం 10 కానీ 5% ఇసుక కూడా వేసుకుంటాం అనమాట. అది మనకి వాటర్ దీన్ని చాలా చక్కగా చూస్తుంది అనమాట. అయితే ఈ విధంగా వేసుకున్న తర్వాత విత్తనాలు వేసేటప్పుడు కొద్దిగా ముందు రోజు దాన్ని వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. వాటర్లో నానబెట్టుకుని మనం ఆ విధంగా నెక్స్ట్ డే వేస్తే అప్పటికే చిన్న తడి మీద విత్తనం అనేది తొందరగా మొలకెత్తుంది అనమాట. ఆ విధంగా మనం దాన్ని వేసుకుంటే బాగుంటుంది. 2 డేస్ కూడా కొంతమంది వేసుకుంటారు, 3 డేస్ కూడా వేసుకున్నా పర్వాలేదు, ఇంకా విత్తనం లేక మొలక కూడా వస్తుంది అనమాట. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అయితే మేము ఎక్కువగా 1 డే వేసుకుని దాన్ని వేసుకుంటాం. ఆ విధంగా వేయడం వల్ల ఆల్రెడీ తీగలు బాగా పాకాయి. అయితే తీగలు బాగా ఎక్కువగా రావడానికి 3G cutting అనేది నేను ఆల్రెడీ చెప్పాను. 3G cutting ఎలా చేయాలో కూడా చెప్పాను. ఏంటంటే ఈ ఏదైతే తీగ ఉందో, ఇది ఏదైతే వస్తుందో పైకి ప్రధాన కాండ భాగం ఏదైతే ఉందో దాన్ని చివరి కట్ చేయాలండి. ఒక 8 ఫీట్ పెరిగిన తర్వాత కట్ చేయాలి. ఇది ఆల్రెడీ చేసిందేనండి. ఇది మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా ఏదైతే డైరెక్ట్గా వస్తుందో కాండ భాగం దాన్ని చివరి కట్ చేసుకోవాలి. అంటే ఒక 8 ఫీట్ వచ్చిన తర్వాత. అలాగే కిందన ఏ ఆకులు లేకుండా ఒక 5-6 ఆకుల్ని కిందన నేలకు తగలకుండా అది కట్ చేసుకోవాలి. ఇకపోతే దీని నుంచి వచ్చే శాఖలు ఉంటాయండి. ఏవైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖల తాలూకా చిగుర్లు కూడా మనం కట్ చేసుకోవాలండి. అవి ముందు మనం చేయాల్సిందనమాట. తీగ పెరిగిన తర్వాత, తీగ చిన్నప్పుడు కాదండి, తీగ బాగా పెరిగిన తర్వాత ఆ పక్క నుంచి వచ్చే శాఖలను కూడా చిగుర్లు మనం కట్ చేసుకోవాలి. అదండి 3G cutting. అది చేసేసి మనం ఫెర్టిలైజర్ ఇస్తే చక్కగా ఈ పందిరి చిక్కుడు అనేది చాలా చక్కగా లేస్తుందండి. అది లేచిన తర్వాత మనం ఏం చేయాలంటే చూసారా, ఇప్పుడు పూత మంచి బాగా పూత వచ్చింది, ఖాతా కూడా వచ్చింది. ఈ టైంలో మనం 10 డేస్కి 15 డేస్కి సరైన ఫెర్టిలైజర్ అందిస్తుండాలండి. ఎందుకంటే చూసారా, మేము వేసింది చాలా చిన్న గ్రో బ్యాగ్ అండి, చాలా చిన్న గ్రో బ్యాగు. ఇది చూసారు కదా, 12x12 అండి. ఇది 12x12 grow bag. ఈ గ్రో బ్యాగ్లో మనం దీన్ని వేసుకున్నాం. ఇంకో చిన్న <laughs> ఏం చేసామంటే దొండపాదు కూడా ఇక్కడ వేసామండి. దొండపాదు కూడా వేసాం. దొండపాదు కూడా చక్కగా దొండకాయలు కూడా అవుతున్నాయి, మీరు చూస్తున్నారు కదా. అంటే రెండు వేసాం. అంటే రెండు వేయకూడదండి, ఎందుకంటే 12x12లో ఒకటేస్తే మనకి బాగా వస్తుంది. అయితే మేము వేయడం జరిగిపోయింది కాబట్టి మరి దాన్ని తీయలేకపోతున్నాం. ఒక పై దొండ అవుతుంది, ఒక పక్క నుంచి చూసారా ఇది లేత ఫ్లవరింగ్ వచ్చింది అప్పుడే. ఆ పైన చూసారా ఫ్లవరింగ్, ఆ పైన కాయ కూడా వచ్చిందండి. ఆ పైన కాయ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను నేను ఒకసారి క్లోజప్లో. అదిగో చూడండి, చూడండి కాయ కూడా ఉంది అక్కడ, కాయలు కూడా స్టార్ట్ అయ్యాయి. అదండి. ఆ విధంగా ఈ పూత కాత వచ్చేటప్పుడు మనం దీనికి సరి అయిన ఫెర్టిలైజరు అందిస్తుండాలండి మొక్కకి. ఎందుకంటే చాలా చిన్న గ్రో బ్యాగు, అందులో మనం ఒక 70% మట్టి వేసుకున్నామండి. మట్టి కూడా చూసారా ఎలా ఉందో చూడండి, మట్టి ఈ విధంగా మట్టి కూడా వేసుకున్నాం. దీనిలో మనకేంటంటే ఈ విధంగా మట్టి ఉండాలి. ప్లస్ ఏంటంటే ఎప్పటికప్పుడు మనం సరి అయిన ఫెర్టిలైజర్ ఇస్తే మొక్క చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంది. ఈ విధంగా చేసుకోవాలండి. ఇది 365 డేస్ చిక్కుడు అండి. 3 మంత్స్ అయిందండి మనం వేసి. 3 మంత్స్కే మనకి ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది, ఒకవైపు ఖాతా కూడా అవుతుంది అనమాట, కాయలు కూడా అవుతున్నాయి. ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ ఇస్తాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ పందిరి చిక్కుడికి ఏంటంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువగా కూడా పేను బంక తెగులు వస్తుందండి. పేను బంక తెగులు కూడా మనం అబ్జర్వ్ చేస్తుండాలి ఎప్పటికప్పుడు. ఇదిగోండి ఇక్కడ పేను బంక చూపిస్తాను చూడండి. ఇది మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఈ పేను బంక అనేది వస్తూ ఉంటుందండి. అక్కడ పువ్వు దగ్గర చూడండి ఒకసారి, ఆ పువ్వు దగ్గర చూడండి, ఇక్కడ పువ్వు దగ్గర చూడండి. అలాగే తీగలకు కూడా వస్తుందండి. ఇది జాగ్రత్తగా గమనించాలి.
అలాగే ఆకు ముడత కూడా వస్తుంటుంది. మెయిన్ ఏంటంటే దీనికి ఈ పేనుబంక అండి. అంటే చామంతులకి దీనికి ఎక్కువగా వచ్చేది పేనుబంక. ఆ పేనుబంకకి ఏం చేయాలనేది నేను నివారణ చేయాలి. చూసారా, తేక్ కూడా చూసారా, క్లోజప్ తెగులు చూసారా?
చూడు పువ్వు ఉన్నదని చెప్తుంది.
చూడండి, పువ్వుకి వచ్చింది, తీగకు కూడా వచ్చిందండి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, రెమెడీ అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. దానికి ఈజీగా సొల్యూషన్ ఉందండి. అయితే అది మనం అబ్జర్వ్ చేస్తూ వేసుకోవాలి. అది కూడా నేను ఇప్పుడు వీడియోలో చెప్తానండి. ఇది పొగాకు ద్రావణం అండి. ఈ ద్రావణం మనం 3-4 డేస్ ఈ విధంగా నానబెట్టుకున్నాం వాటర్లో పొగాకు కాడల్ని. ఆ విధంగా ప్రతిరోజు కూడా కలపడం వల్ల అది చూసారా ఏ కలర్లో వచ్చిందో. ఈ ఈ ఈ విధంగా ఈ కలర్లో ఉన్న ఈ పొగాకు ద్రావణాన్ని మనం ఈ పేనుబంకకి యూజ్ చేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను. ఈ విధంగా ఒక 2 లీటర్స్ ఇది క్యాన్ అండి. ఇది ఈ 2 లీటర్స్కి మనం సుమారుగా ఒక 200 ml వరకు వేసుకోవచ్చండి. 200 ml వరకు ఈ వాటర్ని చక్కని ద్రావణాన్ని మనం వేసుకుంటాం. కొద్దిగా దీనికి మనం వేప నూనె అండి, వేప నూనె కూడా ఒక లీటర్కి 5 ml చొప్పున ఇది కూడా వేసుకుంటామండి. ఒక 10 ml దీనికి వేసుకున్నామండి. ఈ విధంగా వేసుకుని దీనికి వాటర్ మనం కలుపుకొని దీన్ని మనం పిచికారీ చేయాలండి.
ఈ తెగులు అనేది ఎక్కువగా ఉంటే పొగాకు ద్రావణం తాలూకా ఇది శాతం ఎక్కువ పెంచుకోవచ్చండి. 100 నుంచి 150, 200 ml వరకు వేసుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది ఏమి లేదు మనకి. వేప నూనె కూడా తగిన మోతాదులో మనం కలుపుకొని స్ప్రే చేసుకోవాలండి. ఈ విధంగా ఈ ద్రావణం స్ప్రే చేసే ముందు ఏం చేయాలంటే ఎక్కడెక్కడైతే పేనుబంక ఎక్కువగా ఉందో అక్కడ మనం వాటర్తో ఫోర్స్గా మనం అక్కడ కడుక్కోవాలండి. కడుక్కొని అదంతా పోయేటట్టుగా చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం ఈ ద్రావణాన్ని దాని మీద పిచికారీ చేయాలండి. దీనివల్ల మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట.
ఈ విధంగా
ఇలా మనం మొత్తం అంతా కూడా మొక్కంతా కూడా ఆ విధంగా స్ప్రే చేసుకోవాలి. ఎక్కడైతే ఎక్కువగా ఉందో అక్కడ మరికొద్దిగా ఎక్కువగా చేసుకోవాలి స్ప్రే.
ఫ్లవర్స్ దగ్గర.
ఆ ఫ్లవర్స్ చూసారు కదా, ఫ్లవర్స్ దగ్గర కనిపిస్తుంది ఫ్లవర్ మని. ఇది ఫ్లవర్ దగ్గర మరి కొద్దిగా బాగా చేసుకోవాలి. ముందు వాటర్తో మనం కడుక్కున్నాకే చేయాలండి.
ఒకసారి స్ప్రే చేసుకున్నాం కదా పని అయిపోయిందని కాదండి, మళ్ళీ మనం అబ్జర్వ్ చేసుకోవాలి. 4-5 డేస్ తర్వాత మళ్ళీ చూడాలి. ఏమైనా పేనుబంకలా ఉంటే మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలండి. ఈ విధంగా మనం మార్చి మార్చి స్ప్రే చేస్తుంటే చాలా వరకు ఈ పేనుబంక అనేది పోతుందండి. అబ్జర్వేషన్లో మళ్ళీ ఉందనుకోండి, అప్పుడు మరి మరొక ద్రావణాన్ని మనం అప్లై చేస్తే దాన్ని చాలా వరకు నివారించవచ్చండి. అంటే ఈ ద్రావణానికి ఆ పురుగు అనేది అకష్టం అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ద్రావణాన్ని మార్చి మనం మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. ఇకపోతే మొక్కకి మనం ఫెర్టిలైజర్ ఏ విధంగా ఇవ్వాలనేది కూడా మనం అవగాహన ఉండాలండి. ముఖ్యంగా ఏంటంటే మనం మొక్క వేసిన తర్వాత అది ఎప్పటికప్పుడు మనం 20 డేస్ ఇలా ఇస్తూ ఉండాలి. కానీ పూత కాత దశలో మనం ఫెర్టిలైజరు ఎవ్రీ 10 డేస్ 15 డేస్కి ఇస్తూ ఉండాలండి. అది ద్రావణం రూపంగా ఇవ్వచ్చు, లేదంటే ఈ విధంగా మట్టి రూపంలో కూడా ఇవ్వచ్చు. ఆ విధంగా మనకి ఒక మంచి ఫెర్టిలైజర్ అనేది మనం ఇస్తే మనకి కాపు చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్నీ కలిపిన మట్టి మిక్స్లో మనం బయో ఫెర్టిలైజర్ అనేది వేస్తున్నామండి. ఆ పౌడర్ అది మనం ఆన్లైన్లో తెప్పించుకున్నామండి. ఆ విధంగా ఎప్పుడు ఉంటాయి. దాన్ని కలిపి మనం కొద్ది కొద్దిగా, ఎక్కువ కూడా వద్దండి, ఎందుకంటే మనం చిన్న తొట్టులో వేసుకుంటాం, అది కలుపుకొని వేసుకుంటాం అనమాట. ఈ సాయిల్ మిక్స్ అనేది మనం రెడీ చేసుకున్నాక ఆ సాయిల్ మిక్స్ బాగా కలుపుకుంటూ మనం అప్పుడు అది మొక్కకి వేయాలండి. మొక్కకు కూడా వేసేటప్పుడు మనం గమనించాలి, ఆ ఫస్ట్ లేయర్ని మనం తీసేసి అప్పుడు దాన్ని వేయాలండి.
ఈ విధంగా మొత్తం మిక్స్, మట్టి మిక్స్ని అంటే ఫెర్టిలైజర్తో కలిపి అన్నీ చేసి దీనిలో మనం ఎవ్రీ 15 డేస్కి ఈ విధంగా వేసుకోవాలండి. పాత మట్టి ఒక లేయర్ తీసుకుంటాం. ఈ విధంగా ఈ ఫెర్టిలైజర్ని అన్నీ కలిపిన ఫెర్టిలైజర్ని మనం వేసుకుంటామండి. ఇలా వేసుకోవటం వల్ల మొక్కకి తగిన పోషకాలని ఈ మట్టి అనేది అందిస్తుందండి. అంటే మేము ఏం చేస్తామంటే, చాలామంది గ్రో బ్యాగు ఫుల్ చేసేసి పెడతారండి. మేము అలా చేయమండి. మేము ఏంటంటే ఒక హాఫ్ పైగా గ్రో బ్యాగ్లో మనం మట్టి మిక్స్ని వేసుకుంటామండి. వేసుకుని తర్వాత ఫెర్టిలైజర్గా కలిపిన మట్టిని మనం ఒక లేయర్ తీసుకొని ఆ విధంగా వేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే ఈ మీద ఉండే ఆ మట్టి తీయటం వల్ల గ్రో బ్యాగ్ మనకి వెంటనే నిండిపోదు ఒకటి. రెండోది అది తీసేసి మనం సారవంతమైన మట్టిని వేసుకుంటాం కాబట్టి మొక్కకి సరిపోతుందండి. ఆ విధంగా చూసారా, ఇంకా మనకి ఖాళీ ఉంది, ఇంకా వేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనం ఈ మొక్కల్ని ఆ విధంగా మనం పెంచుకుంటాం అన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల మొక్క ఫ్రెష్నెస్ ఉంటుంది. అరే ఎంత చిన్నది ఏంటి అనుకోవచ్చు మీరు, కానీ సరిపోతుందండి. మనం ఎప్పటికప్పుడు ఇస్తాం కాబట్టి అది ఆ విధంగా మొక్క ఫ్రెష్గా ఉంటుంది, మొక్క మంచి కాపునిస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అన్నమాట. అది వీళ్ళు చూసారు కదా, క్రాప్ కూడా రెడీ అయిపోయిందండి. అది కూడా అయిన తర్వాత మీకు చూపిస్తాను. వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీ తాలూకా అడ్వైజెస్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you friends.